మున్నూరు కాపు సంఘ ఆధ్వర్యంలో ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ అయితే నిర్వహించారు. ఈ యొక్క ప్రెస్ మీట్ లో భాగంగా ఈరోజు మనతో పాటు తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు సంఘ అధికార ప్రతినిధి ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న కొత్తూరు విజయభాస్కర్, కొత్త విజయభాస్కర్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, చెప్పండి, ఇలా ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
మొదటగా మీ పత్రికలకు, పత్రికా ప్రతినిధులకు నా యొక్క నమస్కారాలు. మున్నూరు కాపు రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా యొక్క పాదాభివందనాలు. రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులారా, మీకు పాదాభివందనాలు తెలియజేస్తూ మన రాష్ట్ర స్థాయి రాష్ట్ర అధ్యక్షులు, పటేల్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కొండ దేవయ్య పటేల్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మన మున్నూరు కాపులకు విద్యలో అయితేనేమి, వైద్యంలో అయితేనేమి, మన మున్నూరు కాపులకు మన సామాజికంగా కానీ రాజకీయంగా కానీ మనకు రిజర్వేషన్ కావడానికి పెద్దల గౌరవనీయులు మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కొండ దేవయ్య గారి కృషి అమోఘం. వారి వారికి మనమంతా అండగా ఉండవలసిన అవసరం ఉంది. మరియు బీసీ సమాజానికి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించడానికి కొండా దేవయ్య పటేల్ గారు ఆర్థికంగా అయితేనేమి, రాజకీయంగా అయితేనేమి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు. ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ పటేల్ అనే ఈ గ్రూపులో పటేల్ అనే ఈ గ్రూపులో మీరు సభ్యత్వం తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని నేను వేడుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా మన మున్నూరు కాపు బిడ్డలు పటేళ్ళు తప్పకుండా సభ్యత్వాలు తీసుకొని మన మున్నూరు కాపులు ఇంతమంది ముందని ఉన్నాము అని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడానికి ప్రతి ఒక్క గడప గడపకు మున్నూరు కాపు బిడ్డలందరూ, మున్నూరు కాపు పటేళ్ళందరూ సభ్యత్వం తీసుకొని మన రాష్ట్ర ప్రభుత్వానికి చెబుతూ మన కొండా దేవయ్య పటేల్ గారి నాయకత్వాన్ని మనం బలపరచవలసిన అవసరం ఉంది. కొండా దేవయ్య పటేల్ గారికి వారు మన మున్నూరు కాపుల కోసం అయితేనేమి, మన బీసీల కోసం అయితేనేమి ఎనలేని కృషి చేస్తున్నారు. వారు వారి కొడుకులు ఇతర స్టేట్ పది రూపాయలు మీరు మీ జేబులకెళ్ళి చెల్లించి సభ్యత్వం తీసుకొని మనం ఒక బాధ్యతగా ఈ పది రూపాయల రుసుమే కానీ ఈ మీ రుసుములన్నీ కొండా దేవయ్య పటేల్ గారు కట్టమంటే కడతారు కడుతురు కానీ మనకు అంటూ మనము పది రూపాయలు అయితేనేమి, ఐదు రూపాయలు అయితేనేమి, యాభై రూపాయలు అయితేనేమి చెల్లిస్తే మనకు ఆ హక్కు, ఆ బాధ్యత, నేను నా సంఘంలో ఉన్నాం అనే ఫీలింగ్ కలుగుతుంది.
సభ్యత్వ సభ్యత్వ రుసుము ఎంత ఉంటుంది?
కాబట్టి ఈ పది రూపాయల ఫీజు పెట్టడం జరిగింది.